Hi guys, welcome back to YFT Telugu Vlogs. ఈరోజు మనము వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏమిటంటే, సో ఈరోజు చాలా సంతోషకరమైన విషయం అండి నాకైతే. ఎందుకంటే ఇన్ని రోజులు నేను పడిన కష్టానికి ఒక మంచి ప్రతిఫలము రావడానికి ముందు ఒక చిన్న ఇండికేషన్ అంటే వచ్చిందండి. అదేమిటంటే మనకు యూట్యూబ్లో మనం ఏదైతే వీడియోస్ చేస్తున్నామో, సో $10 కంప్లీట్ అయిన తర్వాత మనకు ఒక వెరిఫికేషన్ కోడ్ అంటూ వస్తుంది కదండి గూగుల్ యాడ్సెన్స్ నుంచి. సో నాకైతే ఈరోజు ఆ గూగుల్ యాడ్సెన్స్ నుంచి మనకు పిన్ అయితే వచ్చిందండి. అదే మనకు విత్ పోస్ట్ ద్వారా అయితే వస్తుంది ఇంటికి. సో ఇప్పుడే నాకు ఇంటి నుంచి కాల్ వచ్చింది, మనకు యూట్యూబ్ నుంచి గూగుల్ యాడ్సెన్స్ పిన్ అయితే వచ్చిందని చెప్పి. సో నేను వెళ్ళి ఇప్పుడే తీసుకొచ్చానండి. సో చూశారు కదా, గూగుల్ యాడ్సెన్స్ పిన్ అండి. సో ఇదే మనకు వచ్చిన గూగుల్ అంటే మనకు యూట్యూబ్ నుంచి వెరిఫికేషన్ కోడ్ వస్తుందండి. దీంట్లో మనము ఆ యొక్క వెరిఫికేషన్ కోడ్ మనం పిన్ని దాంట్లో ఎంటర్ చేస్తే మనకు అమౌంట్ అంటూ ఏదైతే మనకు అమౌంట్ జనరేట్ అవుతుందో దాన్ని మనం డ్రా చేసుకోవచ్చండి. చూసారు ఇక్కడ. సో నాగల్దిన్నే మహమ్మద్ రఫీక్ మన అడ్రస్ అండి ఇది, SMT colony near Nagappa Katta, Yemmiganur, Andhra Pradesh. So ఇది మనకు ఫ్రమ్ ముంబై నుంచి వస్తుందండి ఇది. సో చాలా హ్యాపీగా ఉందండి నాకైతే ఇది ఒక స్పీడ్ పోస్ట్ రావడం అనేది. సో ఇది అంటే మనకు దీంట్లో లోపల వచ్చేసి మనకు వెరిఫికేషన్ కోడ్ ఉంటుంది. సో నేను చూపిస్తాను, అంటే నా కోడ్ నేను హోల్డ్ చేస్తాను. ఇప్పుడైతే మనం ఓపెన్ చేస్తున్నాము. దీంట్లో నా ఒక పిన్ నెంబర్ ఉంటుందండి. సో నేను ఆ పిన్ నెంబర్ అయితే నేను చూపించకూడదు కదా. సో this is ఇక్కడ నేను చేపెట్టిన దగ్గర వచ్చేసి నా పిన్ నెంబర్ ఉంటుందండి. సో ఇక్కడ ఇచ్చారు కదండి ఇన్స్ట్రక్షన్. యాడ్సెన్స్ అకౌంట్లోకి ఎంటర్ అయిన తర్వాత మనం మనకి ఇచ్చిన పిన్ని ఇక్కడ మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అప్పటి నుంచి మనకు ఈ యొక్క అమౌంట్ అంటూ మన అకౌంట్లో పడుతూ ఉంటుందండి. సో ఇక్కడ చేయబెట్టిన దగ్గర నా వెరిఫికేషన్ కోడ్ ఉంటుంది కాబట్టి ఇది చూపించదలుచుకోలేదండి. సో సారీ ఏమనుకోవద్దండి. సో మొత్తానికి వచ్చేసి మనం ఎన్ని రోజుల నుంచి పడిన కష్టానికి మనకు ఒక చిన్న మనకు ఇది ఒక హోప్ అండి. సో ఇప్పటి నుంచి మనము అమౌంట్ని గెయిన్ చేయగలము యూట్యూబ్ నుంచి అని చెప్పి మనకు ఒక హోపు. నార్మల్లీ మనం వీడియోస్లో చూస్తూ ఉంటాము, నాకు గూగుల్ నుంచి యాడ్సెన్స్ అకౌంట్ యాడ్సెన్స్ పిన్ వచ్చిందని చెప్పి. సో ఈరోజు ఫైనల్గా నాకు కూడా గూగుల్ నుంచి వచ్చేసి ఒక పిన్ అయితే వచ్చింది. So I'm very happy. ఆ తర్వాత మన సబ్స్క్రైబర్స్ కండి, ఎవరైతే మా YFT Telugu vlogs channel subscribers ఉన్నారో సో వాళ్ళందరికీ చాలా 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 thank you అండి. మీరు నా వీడియోస్ని సపోర్ట్ చేయడం వల్ల నేను ఇంతవరకు రాగలిగాను. సో ఇప్పటి నుంచి నా వీడియోస్ని ఇంకా మీరు సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మీకు నచ్చే వీడియోసే చేస్తాను, మీకు అవసరమైన వీడియోసే చేస్తాను. మీకు బోర్ కొట్టే విషయాలు అయితే నేను ఎక్కడ మీకు చేయనండి, బోర్ కొట్టే వీడియోస్. కానీ ఒకవేళ మీరు ఏమైనా వీడియోస్ చేయండి అని చెప్పి నాకు సజెషన్ ఇస్తే మాత్రం ఖచ్చితంగా ఆ వీడియోస్ని నేను చేయడానికి ప్రయత్నిస్తానండి. సో చాలా thank you అండి. నేను లేట్ చేయకున్నట్లు నేను ఈ వీడియోని ముగిస్తాను, ఎందుకంటే మీకు బోరింగ్ అనిపిస్తూ ఉండొచ్చు. సో ఫైనల్లీ ఈ యొక్క గూగుల్ నుంచి నాకు గూగుల్ యాడ్సెన్స్ పిన్ అంటూ వచ్చింది కాబట్టి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈ యొక్క హ్యాపీనెస్ మీతో పంచుకోవాలని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. Thank you అండి, thank you all. మా వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you friends.